అందరికీ నమస్కారం, నేను మీ లహరి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి త్రీ పీస్ సెట్స్ అండి. The best reasonable ప్రైస్లో వచ్చినాయి, బెస్ట్ క్వాలిటీలో వచ్చేసినాయి చూడండి. ఇది వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్, కలర్ వచ్చేసి ఐస్ బ్లూ అండి. ఇదంతా కూడా thread embroidery work, embroidery work అండి. ఇదంతా కూడా వీవింగ్ వర్క్ అన్నమాట. నెక్ పార్ట్ దగ్గర మనకి సీక్వెన్స్ వర్క్, మిర్రర్ వర్క్ వచ్చింది. చిన్న చిన్న టజిల్స్ లాగా ఇచ్చినాడు ఇక్కడ, క్యూట్ క్యూట్గా ఉంది. చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ తోని కింద కూడా మనకి బార్డర్ వచ్చింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి, with lining, the best quality lining ఉంది. బాటమ్ నేను చూపించే సైజ్ వచ్చేసి ఎం అనమాట. ఎమ్మకే ఇక్కడ చూడండి ఎంత కంఫర్ట్ ఉంటుంది. బాటమ్ కూడా లైనింగ్ వచ్చింది. వైట్ కలర్తో I blue colour కాంబినేషన్తో మనకి సీక్వెన్స్ వర్క్తో దుప్పట్టా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L. ఇంకో రెండు పీసులు మిస్ అయింది చూడండి అమ్మా పక్కన. సరే సరే, M L X L double X L నాలుగు సైజులు అవైలబుల్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి nine hundred only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తామండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళు ఎవరైనా నా మీద నమ్మకం పెట్టి ఒక్కసారి తీసుకోండి మేడం. నెక్స్ట్ టైం నుంచి మీరు రెగ్యులర్ కస్టమర్స్ అయిపోతారు. మీకు ఎటువంటి మోసం మన పేజీలో జరగదు. హండ్రెడ్ పర్సెంట్ మీకు మీరు పే చేసిన ప్రతి రూపాయి వర్తబుల్గా మీకు డ్రెస్సులు వస్తాయి. క్వాలిటీ the best quality ఇస్తాను, మీకు అటువంటి డౌట్ వద్దు. ఇది వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ అండి, dark onion pink colour. Fabric వచ్చేసి Chanderi silk, sorry sorry georgette, georgette Chanderi mix లో ఉంది ఫ్యాబ్రిక్. స్మూత్ ఉంది, షైన్ వస్తుంది. నెక్ పై నెక్ పార్ట్ అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ, జరీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. డీసెంట్ గా ఉంది కలర్. ఇప్పుడు నేను చూపించే అన్ని కూడా డీసెంట్ కలర్స్ ఈరోజు, బ్రైట్ గా ఏం లేవు అన్ని. విత్ లైనింగ్ బాటమ్, బాటమ్ కి దీనికైతే లైనింగ్ రాలేదండి. బాటమ్ సేమ్ ఫ్యాబ్రిక్ లోనే వచ్చింది కదా.
ఇది బెనారసీలో ప్యూర్ బెనారసీ సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. దుప్పట్టాలు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. టూ అండ్ హాఫ్ మీటర్ ఖచ్చితంగా ఉంటాయి. పెద్ద దుప్పట్టాలు ఉంటాయి, గ్రాండ్ ఉంటాయి. కలర్ కలర్ అయితే కొత్త కలరే, డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం రేరే మనకి ఈ కాంబినేషన్. చాలా క్లాసీగా ఉంది. దీంట్లో సైజులు వచ్చేసి చూడండి, అవుట్లుక్ అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. సైజులు వచ్చేసి M, L, X L, double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసి వైలెట్ లో వంగపూత కలర్ లో డార్క్ వంగపూత కలర్ అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి రా మ్యాంగో సిల్క్. ఇప్పుడు చూపించిన ప్రతి ఫ్యాబ్రిక్ కూడా రఫ్ అండ్ టఫ్ వాడొచ్చండి. క్లాత్ స్మూత్ గా కంఫర్ట్ గా ఉంటుంది. నెక్ దగ్గర అంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ వచ్చింది. రా మ్యాంగో సిల్క్ కొంచెం కంఫర్ట్ గా బాగుంటది, సమ్మర్ లో కూడా వాడొచ్చు. ఇది థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. Three by fourth hands, gota patti work వచ్చింది హ్యాండ్స్ కి. Bottom maroon red colour combination లో బోటం వచ్చింది. ఇదేనా ఇది ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ లో, సారీ చందేరి ఫ్యాబ్రిక్ లో దుపట్టా వచ్చిందండి. ఆఫీస్ వేర్ కానీ కాలేజీ పిల్లలకు కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్ గా క్లాసీగా ఉండాలి అనుకున్నా ఇది ఇది ట్రై చేయండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. దీనిలో సైజులు వచ్చేసి M, L, X L, double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయండి. అవుట్లుక్ అనేది మీకు ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంది, క్లాసీగా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి nine fifty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుందండి. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాము. నచ్చినది స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ అండి, అంటే ప్యారెట్ గ్రీన్ మెహందీ గ్రీన్ మిక్స్ లో ఉంటుంది. జార్జెట్, విస్కో జార్జెట్ పట్టు ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ స్మూత్ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది. నెక్ పార్ట్ అంతా దగ్గర మనకి జెరీ వర్క్ వచ్చింది, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది చూడండి.
Three by fourth hands అండి. హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. ఆల్ ఓవర్ బాడీ అంతా కూడా సీక్వెన్స్ వర్క్తో చిన్న చిన్న బూటీ లాగిచ్చారు. కింద బార్డర్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్కేనండి విత్ లైనింగ్. దీని బోటం ఇది వచ్చేసి బోటం అండి. బోటం కూడా లైనింగ్ వచ్చింది దీనికి. విస్కో జార్జెట్ పట్టు ఫ్యాబ్రిక్ లోనే ఎంబ్రాయిడరీ వర్క్తో దుప్పట్టా అండి. All over embroidery work, lock system ఉంటుంది. ఎంబ్రాయిడరీ కూడా మీకు ఏం పోదు. ఫ్యాబ్రిక్ అయితే టూ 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 గుడ్ ఉన్నాయి అన్నీ కూడా. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి.
Master, your smart speaker.
Price వచ్చేసి thousand fifty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తామండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. యాక్చువల్లీ అన్ని వైట్ ప్యాంట్లు. ఇది కూడా ఐస్ బ్లూ, ఇది కూడా ఐస్ బ్లూ అండి. ఫ్యాబ్రిక్ అయితే రామ్యాంగో సిల్క్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, కంఫర్ట్ ఉంటుంది. నెక్ దగ్గర అంతా కూడా జరీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. మిర్రర్ వర్క్ కూడా వచ్చింది. షో బటన్స్ కూడా ఇచ్చారు సిల్వర్ కలర్లో. Three by fourth hands, cream colour కాంబినేషన్తో వచ్చిందండి. కాంబినేషన్ సూపర్ ఉంది. మనకి టూ కలర్ కాంబినేషన్తో షిబోరి లాగా ఇచ్చి ఇదంతా కూడా జెరీ థ్రెడ్, సిల్వర్ జెరీ థ్రెడ్తో వచ్చిందండి ఇదంతా కూడా. మళ్ళీ ఇక్కడ మనకి బూటీ వచ్చేసింది. ఇది సెల్ఫ్లోనే వీవింగ్లోనే ఉందండి. ఎక్సలెంట్ ఉంది. ఆఫీస్ వేర్ కానీ క్లాసీగా ఉండాలి, డిగ్నిటీగా ఉండాలంటే ఈ రోజు ఈరోజు పెట్టిన ఐటమ్స్ అన్ని ట్రై చేయండి. Super super super.
అవుట్లుక్ అనేది మీకు ఈ విధంగా ఉంటది. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి thousand fifty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుందండి. Telangana Andhra seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees అండి. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత నేనే వహిస్తాను. ఒకవేళ మీకు ఇన్ కేస్ మీకు రాలేదు అని అంటే మీ అమౌంట్ మీకు రిటర్న్ వేయాలి, రిటర్న్ వేస్తాను. మీకు ఎటువంటి డౌట్ వద్దు. మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. మొత్తం కూడా ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. మొత్తం కూడా sequence work, thread zari weaving work ఉందండి. ఇదంతా కూడా నెక్ పార్ట్ దగ్గర మగ్గం వర్క్ వచ్చింది. చాలా బాగుంది, క్లాసీగా డీసెంట్ గా ఉంది. With lining, three by fourth hands, bottom green colour combination తో బాటమ్ వచ్చిందండి. మనకి ఎంబ్రాయిడరీ వర్క్ లో గ్రీన్ ఇచ్చాడు, అందుకే బాటమ్ కూడా లైనింగ్ వస్తుంది. ప్రింట్ డబుల్ కలర్ కాంబినేషన్ తో దుప్పట్టా వచ్చిందండి. ఇదంతా కూడా జెరీ వీవింగ్ అన్నమాట. సూపర్ ఉంది కాంబినేషన్ అయితే. అవుట్లుక్ అనేది మీకు ఈ విధంగా ఉంటదండి. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి seven ninety only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తామండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్ వద్దండి. ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళు నా మీద నమ్మకం పెట్టి తీసుకోండి. సెకండ్ టైం మీరే రెగ్యులర్ కస్టమర్స్ అయిపోతారు. వచ్చేసి విస్కో జార్జెట్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ షైన్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, చాలా కంఫర్ట్, డిగ్నిటీగా రాయల్ లుక్ వస్తాయి. ఆఫ్ వైట్ మిల్క్ వైట్ మీద పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ తో ఇదంతా కూడా thread embroidery work, sequence work వచ్చిందండి. ఎంత క్లాసీగా ఉందో చూడండి.
కింద కూడా స్కాల్ప్ బార్డర్ వచ్చింది, బార్డర్ కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. Three by fourth hands with lining. Super super అంటే సూపర్ ఉంది ఇది. ఇది వచ్చేసి బోటమ్. బోటమ్ కూడా మనకు వర్క్ వచ్చిందండి. అంటే ఎక్కువ వైట్ ఇష్టపడే వాళ్ళకి అట్లా అనిపిస్తుంది అనమాట. కానీ టూ గుడ్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, టూ ఎక్సలెంట్. దుప్పట్టా కూడా బాగా క్లాసీగా ఉంది. దుప్పట్టా కూడా బాగా క్లాసీగా వచ్చిందండి. బెనారసీ దుప్పట్టా ఇచ్చాడు. సీక్వెన్స్ వర్క్ కూడా ఉంది దీంట్లో. క్లాసీగా ఉంది, డిగ్నిటీగా ఉంటుంది. ఆఫీస్ వేర్ కానీ, కాలేజీ కానీ, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్కి బయటకు వెళ్ళినప్పుడు కానీ. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అంటే ఈ మిల్క్ వైట్ అనేది కామను, ఈ థ్రెడ్ అనేది మారుతుంది. ఇది పీచ్ పింక్ వచ్చింది, సారీ ఆనియన్ పింక్. అవుట్లుక్ అనేది మీకు ఈ విధంగా ఉంటుందండి. దీంట్లో మిస్టేక్ జరిగింది ఏంటి అని అంటే ఎం టూ డబల్ ఎక్స్ఎల్ రాకుండా అన్ని ఎల్లలు ఎమ్లు వచ్చినాయి. ఆల్మోస్ట్ ఇవి ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి అండి, వేరే సైజులు అయితే రాదు. కొంచెం ఓకే అనుకుంటే ఎక్స్ఎల్కి వెళ్ళొచ్చు. ఏదన్నా లోపల ఖర్చు ఉందేమో చూస్తా. ఉంది, ఒక్క ఉంది. ఎందుకులే అంత బాధ. ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి అండి. ఇదన్నీ కూడా ఒకటే సైజ్ వచ్చినాయి, ఎమ్ ఎల్ వరకే. ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా మీడియంగా ఉంటే అవుతుంది, కొంచెం హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఉంది. కానీ ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు మాత్రం రిస్క్ చేయొద్దు. ఎమ్ ఎల్ బుక్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి thousand rupees only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్గా ఉంటుందండి. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తాం. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTIONS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.